I C C T twenty world కప్లో సౌత్ ఆఫ్రికా సంచలన విజయాన్ని సాధించింది. గూస్ బంప్స్ తెప్పించిన ఈ మ్యాచ్లో చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేసింది. గ్రూప్ డిలో భాగంగా అహ్మదాబాద్ వేదికగా ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన రెండో లీగ్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా డబుల్ సూపర్ ఓవర్లో గెలుపొందింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ చరిత్రలోనే ఈ ఫీట్ సాధించిన తొలి టీంగా సౌత్ ఆఫ్రికా చరిత్రకెక్కింది. ఆద్యంతం ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో ఇరు జట్ల స్కోర్లు టై కాగా సూపర్ ఓవర్ ద్వారా ఫలితాన్ని తేల్చాల్సి వచ్చింది. ఇక సూపర్ ఓవర్లో కూడా స్కోర్లు టై కావడంతో డబుల్ సూపర్ ఓవర్కు దారితీసింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు నూట ఎనభై ఏడు పరుగులు చేసింది. క్వింటన్ డికాక్ నలభై ఒకటి బంతుల్లో ఐదు ఫోర్లు మూడు సిక్స్లతో యాభై తొమ్మిది పరుగులు, ర్యాన్ రికెల్టన్ ఇరవై ఎనిమిది బంతుల్లో ఐదు ఫోర్లు నాలుగు సిక్స్లతో అరవై ఒకటి పరుగులు చేసి హాఫ్ సెంచరీలతో రాణించారు. ఆఫ్ఘన్ బౌలర్లలో అజ్మతుల్లా ఒమర్జాయ్ మూడు వికెట్లు తీయగా రషీద్ ఖాన్ రెండు వికెట్లు పడగొట్టాడు. ఫరూక్ ఒక వికెట్ తీశాడు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఆఫ్ఘనిస్తాన్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో సరిగ్గా నూట ఎనభై ఏడు పరుగులకే ఆలౌట్ అయింది. rahmnulla gurbaz నలభై రెండు బంతుల్లో నాలుగు ఫోర్లు ఏడు సిక్స్లతో ఎనభై నాలుగు పరుగులు చేసి త్రుటిలో సెంచరీ చేజార్చుకున్నాడు. ఇక ఆఖరి ఓవర్లో ఆఫ్ఘనిస్తాన్ విజయానికి పదమూడు పరుగులు అవసరం కాగా రబాడా వరుసగా నో బాల్ వైడ్ వేశాడు. రెండో బాల్కి అహ్మద్ సిక్సర్ కొట్టగా నాలుగో బాల్కి మరో నో బాల్ వచ్చింది. ఈ బాల్కి మరో మూడు పరుగులు వచ్చాయి. దీంతో చివరి రెండు బాల్స్లో రెండు పరుగులు అవసరం కాగా నాలుగో బాల్కి సింగిల్ తీసిన అనంతరం డబుల్ తీసే ప్రయత్నంలో ఫజ్లక్ ఫరూకీ రన్అట్ అయ్యాడు. దీంతో స్కోర్లు సమమయ్యాయి. సూపర్ ఓవర్లో బ్యాటింగ్కు దిగిన ఆఫ్ఘనిస్తాన్ లుంగి ఎంగిడి వేసిన తొలి సూపర్ ఓవర్లోనే పదిహేడు పరుగులు రాబట్టింది. ఇక సౌత్ ఆఫ్రికా కూడా సరిగ్గా పదిహేడు పరుగులే చేసింది. రెండో ఓవర్లో అజ్మతుల్లా బౌలింగ్లో స్టబ్స్ ఒక సిక్స్, మిల్లర్ రెండు సిక్స్లతో సౌత్ ఆఫ్రికా ఇరవై మూడు పరుగులు చేసింది. ఆఫ్ఘనిస్తాన్ మాత్రం పంతొమ్మిది పరుగులే చేసి ఓటమి పాలైంది. కేశవ్ మహారాజ్ వేసిన ఈ ఓవర్లో మొదటి రెండు బాల్స్కి ఒక్క పరుగు కూడా రాకపోవడంతో పాటు ఒక వికెట్ కూడా పోయింది. ఈ తరుణంలో వచ్చిన గుర్బాజ్ వరుసగా మూడు సిక్స్లు బాది సౌత్ ఆఫ్రికాను బెంబేలెత్తించాడు. చివరి బాల్ వైడ్ కావడంతో ఐదు పరుగులు అవసరమయ్యాయి. ఒక ఫోర్ కొట్టినా కూడా స్కోర్లు మళ్లీ సమమయ్యేవి. కానీ చివరి బాల్కు గుర్బాజ్ క్యాచ్ అవుట్ కావడంతో ఆఫ్ఘనిస్తాన్ ఓటమి పాలైంది. ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ చరిత్రలోనే డబుల్ సూపర్ ఓవర్ ద్వారా విజయం సాధించిన తొలి జట్టుగా సౌత్ ఆఫ్రికా చరిత్రకెక్కింది. కానీ ఈ మ్యాచ్లో గుర్బాజ్ ఒంటరి పోరాటం మాత్రం క్రికెట్ లవర్స్కి చాలా కాలం గుర్తుండిపోతుంది. అతని ఆట తీరును సౌత్ ఆఫ్రికా ప్లేయర్లు సైతం అభినందించడం విశేషం.